ఈ రాత్రి ఒక చిన్న కార్యక్రమం అయ్యగారి చేతుల మీదుగా జరగాలని ఆశించాం. దేవుని కృపచేత దేవుడు మా కుటుంబంలో మరి ఇద్దరు కుమార్తెలను ఇచ్చారు. ఇద్దరు కుమార్తెల్లో పెద్ద కుమార్తెకు వివాహం చేయటానికి వారి ఇరువురిని దేవుడు దీవించి మరి చక్కని కుమారుణ్ణి దేవుడు మాకు ఒక మనవణ్ణి దేవుడిచ్చారు. దానికంటే ముందు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు లూకా సువార్త మొదటి అధ్యాయంలో బాప్తిసమిచ్చి యోహాను గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు అనే మాటను బట్టి ప్రభువు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి ఇంకా గర్భంలో ఉండగానే ఆ బిడ్డకు జాయ్ అని పేరు పెట్టాలనేటువంటి ఆలోచన నాకు కలిగింది. జాయ్ అని పిలుచుకోవాలని. తర్వాత ఆ బిడ్డకు శ్రేయస్ జోయల్ రెడ్డి అని పేరు పెట్టడం జరిగింది. దేవుని కృప, దేవుడు మరి సువర్ణ సిఆర్ రెడ్డిని దేవుడు దీవించి మరి కుమారుణ్ణి దేవుడు దయచేసినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన కృప మాతో ఉంది. ప్రియులారా, ఆయన ఎప్పటికప్పుడు ఆదరిస్తూ బలపరుస్తూ ఆయన సహాయం చేస్తూ ఎన్నో మేలులు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇవి నిజంగా పండుగలే మాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యలో ఈ ఆనందం, ఈ సంతోషాన్ని అనుదినం పొందుతున్నాం, అనుభవిస్తున్నాం. ఇప్పుడు దైవజనులు వర్గీసయ్య గారి ద్వారా మరి ఈ సమయంలో మనోడికి ప్రత్యేకంగా అక్షరాభ్యాసం కార్యక్రమం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దైవజనులు ఈ కార్యక్రమాన్ని జరిగించాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి కుటుంబ సభ్యులు కూడా మీరు రండి. సిఆర్ రెడ్డి గారు, తర్వాత సువర్ణ, సిఆర్ రెడ్డి గారి తల్లి, మా సహోదరి పద్మ గారు, అలాగే పాస్టమ్మ గారు. ఓఫిరాని స్తోత్రం, స్తోత్రం, రాజానికి వందనాలు. నా చిన్న కుమార్తె కూడా.
ఈ కార్యక్రమంలో చాలామంది ఉండాలనుకున్నారు కానీ చాలామంది రాలేకపోయారు. కానీ ఇది లైవ్ చూడడానికి అవకాశం ఉంది. మన చర్చ్ ఛానల్ OLWJ Dwarapudi అన్న దాంట్లో కూడా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అది షేర్ చేసి ఈ రాత్రి వాక్యం వినడానికి వాళ్ళకి కూడా మరొక అవకాశాన్ని కల్పించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అభిషక్తులైన దైవజనులను ప్రేమించి నగరునకై చెక్కబడిన మూల కమ్మముల వంటి ఇరువురు కుమార్తెలను ప్రభు దానంగా అనుగ్రహించారు. అందులో పెద్ద కుమార్తెను ప్రభు ప్రేమించి ఒక చక్కని ఆత్మీయ కుటుంబంగా కట్టబడటానికి వారిరువురి దాంపత్య జీవిత ఫలితంగా దేవుడు ఒక చక్కని కుమారుని అనుగ్రహించారు. కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము, ఆయన ఇచ్చు బహుమానం. పైపెచ్చు యవన కాలమందు పుట్టిన కుమారులట బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. ఇదిగో గొప్ప బాణం ఇక్కడ చక్కగా నవ్వుతా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడో. తన నవ్వులన్నీ కొంతమంది సీరియస్ మొహం వేసుకొని ఉంటారు, లేకుంటే నాలాంటి కొత్త చూడనగా కెవ్వుమని ఏడుస్తారు. అలా కాకుండా ఎంత ముచ్చటైన నవ్వు నవ్వుతున్నాడో. చాలా సంతోషం. మంచి బిడ్డను దేవుడు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తున్నాను. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి విద్య ఎంతో అవసరం. కాలాన్ని బట్టి మనము విద్యకు అధిక ప్రాధాన్యత మన కుటుంబాల్లో ఇచ్చి తీరాల్సిందే. దైవ సేవకులు వారి బిడ్డల విషయంలో అదే ప్రాధాన్యతనిచ్చారు. అలాగే నీ పిల్లల పిల్లలను చూచుదు అనే వాక్యం కూడా నెరవేర్చబడింది. ముఖ్యంగా బిడ్డకి ఈరోజు మీ అందరి సమక్షంలో అతి ప్రాముఖ్యంగా దేవుని సన్నిధిలో నామకరణం చేసే అద్భుతమైన శుభగడి ఇది. అక్షరాభ్యాసం, క్షమించండి, అక్షరాభ్యాసం చేసే శుభగడి ఇది. కాబట్టి ఆ బిడ్డకు మనం ప్రభు సన్నిధిలో ప్రభు చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. గొప్ప చదువరి కావాలి. చదువు పట్ల ఆసక్తి ఆ బిడ్డలో పెరగాలి. సహజంగా పిల్లల అనుదిన మార్పులు చేర్పులు వారి చదువుల విషయంలో చూస్తూ ఉన్నప్పుడు చాలా ముచ్చట గొలుపుతుంది అది. నాకు కూడా దేవుడిద్దరు మనవరాండ్రనిచ్చారు. నిన్నే గత 2 రోజులు హైదరాబాద్లో ఉన్నాం. వారితో పాటు ఒక కార్యక్రమానికి వెళ్ళి అక్కడే ఉండిపోయాము. ఆ సమయంలో వాళ్ళు మాట్లాడుకునే తీరు, మేము హైదరాబాద్ నుంచి నిర్మల్ జయరాజయ్య గారి కుమార్తె వివాహానికి వెళ్తున్నాం. కారులో మాతో పాటు వేరే పాస్టర్ గారు అంతా ఉన్నారు.
హైదరాబాద్ మొదలుకొని నిర్మల్ చేరే వరకు మా పెద్ద మనవరాలు ఫస్ట్ స్టాండర్డ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్కి వచ్చింది. దారి పొడవునా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటుంటే నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చాయి. అరే, ఇంత చిన్నపిల్ల ఇంత జ్ఞానమును సంపాదించుకుందే, చిన్న వయస్సులోనే ఇంత చక్కని భాష మీద పట్టు సాధిస్తుంది అని చెప్పి నేను ఎంతగానో మురిసిపోయాను. చిన్న మనవరాలు ఇప్పుడు యూకేజీకి వచ్చింది, ఆ పిల్ల కూడా మాట్లాడుతుంది మెల్లగా. అట్లాగే ఈ బిడ్డ కూడా గొప్ప భాషా పరిజ్ఞానమును దేవుడు ప్రసాదించాలని, వివిధ భాషలు ఆ బిడ్డకు దేవుడు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి మనమందరం సిద్ధమవుతాం. అందరూ ఒకంత తలలు వంచి కళ్ళు మూసుకొని ఈ చిన్నారి బిడ్డ వైపు మీ చేతులు చాపండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, ఈ చిన్న బిడ్డ కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డను మీరిచ్చిన బిడ్డ ప్రభువా, మీ సన్నిధిలో బాలుడగు సమూయేలు వలె ఎదుగుచున్న బిడ్డ, దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లవలసిన బిడ్డ, ఈ చిన్నారిపై నీ దివ్యమైన కృపా సాన్నిధ్యం ఉంచండి. యేసు నామములో నీ మహిమ చేత ఈ బిడ్డను పొదగండి ప్రభువా. నీ సాన్నిధ్యము చేత ఈ బిడ్డను పొదగండి ప్రభువా. నీ నామ మహిమార్థమై ఈ బిడ్డ ఎదుగునుగాక, గొప్ప భాష పరిజ్ఞానం కలిగిన బిడ్డగా మార్చబడునుగాక, వివిధ భాషల మీద పట్టు సాధించునుగాక, గొప్ప మేధావిగా మారునుగాక, అనుదినము నీ కృపలో పెరుగునుగాక. ఈ సమయంలో ఈ చిన్నారికి మేము అక్షరాభ్యాసం చేయిస్తూ ఉండగా నీ సన్నిధి బిడ్డపై ఉంచి అన్ని విధాలుగా మీరు వర్ధిల్ల చేయండి. యేసు దివ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా దగ్గరికి వస్తాడా, ఏడుస్తాడా? అందుకే ఓకే, బాగుంది కదా పలక. అమ్మో, నాకంటే స్పీడ్గా ఉన్నాడు. ఎప్పుడు రాద్దామా అని చెప్పి స్పీడ్గా ఉన్నాడు కాబట్టి పట్టుకో. నువ్వు చెబుతావా యేసు? చెప్పు నాన్న.
వారి తాతగారు రాయిస్తే ఒకవేళ రాసేవాడేమో. క్రీస్తు
నువ్వు ఎదగాలని, బాగా చదవాలని, నువ్వు ఎదగాలని, బాగా చదవాలని, ఆశించే అమ్మ మాట నిలవాలని, ఆశించే నాన్న మనసు గెలవాలని, ఆశించే వారి మనసు నిలపాలని, ఆడే పాడే బాబు వింటావా యేసయ్య మాట.
ఏ బి ఆ ఇప్పుడు అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. ఇక నీదే గొప్ప మేధావి కావాలి.
ప్రతి పోటీలో నిలవాలని, ప్రతి పోటీలో గెలవాలని, ప్రతి పోటీలో నిలవాలని, ప్రతి పోటీలో గెలవాలని, ఆశించే యేసు మాట నిలవాలని, ఆశించే నాన్న మనసు గెలవాలని, ఆశించే వారి మనసు నిలపాలని, ఆడే పాడే జాయ్ బాబు వింటావా యేసయ్య మాట. ఆడే పాడే బాబు వింటావా యేసయ్య మాట.
చాలా చక్కగా సందర్భోచితమైన పాట బిడ్డ పాడింది. దేవునికి స్తోత్రం.